అందరు ఫేక్ ఫేక్ అంటున్నారు ఏంటి బ్రో ఇక్కడ ఉంది మేము హాస్టల్ నేను ఏం జరుగుతుందో నాకు తెలుసు ఇక్కడ అంటే నాకంటే మా అందరికి తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది అందరూ వాళ్ళ డాడీ పొలిటీషియన్ అయితే పెద్ద ఉన్నోళ్ళు అయితే ఇంకా ఏమి అంత చేసినా మా డాడీ చూసుకుంటారు మా డాడీ చూసుకుంటారు అంటుంది అదంతా ఎట్లా అవుతుంది బ్రో ఆ అన్న వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద తోస్తున్నారు ఫైనల్ గా అంతా ఇంక ఈ అమ్మాయి అసలు వాడు వచ్చి అమ్మాయి గెటప్ వేసుకొని వచ్చి మా వాష్రూమ్స్ లో పెట్టేసి వెళ్ళాడా ఉండాలిగా చేసిన తనేగా వాడు కూడా ఒప్పుకున్నాడు ఈవెన్ తను కూడా ఒప్పుకుంది నేనే చేసా ఏంటి అంటుంది అంత ధైర్యంగా చెప్తుంది ఏంటన్నా ఏమవుతుంది బయటంతా ఫేక్ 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 అంటారేంటి ఇక్కడ ఉంటుంది మేము బయట నుండి చూసేది వాళ్ళు వాళ్ళకేం తెలుసు భయపడుతున్నారంటే భయపడుతున్నాం ఫేక్ అని తెలిసి భయపడుతున్నావా మేమంతా పిచ్చోళ్ళమా ఇక్కడ ఉన్నోళ్ళంతా థర్టీ కెమెరాస్ ఉన్నాయి పైగా త్రీ హండ్రెడ్ ప్లస్ త్రీ సిక్స్టీ ఫైవ్ వీడియోస్ లీక్ అయ్యాయి ఇంకా ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉన్నాయంట బయట షేర్ అయినవి మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ అందులో ఎవరున్నారు ఏంటి సిచ్యువేషన్ ఏంటి అదంతా మీకు తెలియదు బయట నుండి ఏదో ఫేక్ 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 అనేస్తారు వేరే వాళ్ళు ఎవరు థ్యాంక్ యూ అండ్ ఫర్ సపోర్టింగ్ ఈ మెసేజ్ పెట్టాలనిపించింది ఎందుకంటే నీ స్టోరీస్ చూసి నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావు మాకు నచ్చింది అందుకే ఇక్కడ ఏం అర్థం కావట్లేదు అని ఇంట్లో పేరెంట్స్ కి చెప్దామంటే చాలా భయం వేస్తుంది వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అని ఫోర్ ఇయర్స్ నమ్మి వచ్చాం కదా ఇక్కడికి సీఈఓ లా సెలబ్రిటీలా చూస్తున్నారు ఇక్కడ అంతా రూమ్ కి కాఫీ టిఫిన్ తీసుకువెళ్ళడం మిల్క్ తీసుకెళ్లడం వాటర్ అయితే టిన్ టిన్ తీసుకెళ్తున్నారు రూమ్ కి పెద్ద సెక్యూరిటీయే ప్లాన్ చేశారు తనకి మేమందరం తప్పు చేసిన వాళ్ళం కదా సో మమ్మల్ని బయట వదిలేశారు నిన్న గ్రౌండ్ లో నుంచో అంతమంది ముందు నుంచి ఆవిడ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చున్నీ వేసుకొని వెళ్తుంది ఎవ్వరు చూడకూడదు అని చెప్పి వచ్చి ద రీజన్ బిహైండ్ దట్ నిన్న పోలీసులు ఏమో మా దగ్గర గ్రౌండ్ లో ఏమో అతను చేసిన తప్పే మాకు ప్రూఫ్స్ ఉన్నాయి మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నారు